Hyderabad Lok Sabha segment BJP coordinator Tamilisai. అయితే మొన్నటిదాకా మన తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్గా పనిచేసినటువంటి తమిళసై ఇవాళ బీజేపీలో చేరిపోయింది. బీజేపీలో ఇన్ఛార్జ్గా, ఎన్నికల ప్రచారంలో ఇన్ఛార్జ్గా తెలంగాణ రాష్ట్రంలోనే తనను నియమించడం జరిగింది. ఇక మోదీ తనను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలోనే ప్రచారానికి దింపిండు. ఎందుకంటే గవర్నర్కు అన్ని చోట్ల అందరూ టచ్లో ఉంటారు కాబట్టి ఆమెను తీసుకొచ్చి ఇక్కడనే ప్రచారానికి దింపినటువంటి కథ. అయితే హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్ ఇక బీజేపీ ఎన్నికల కోఆర్డినేటర్గా మాజీ గవర్నర్ తమిళసైకి ఆ పార్టీ అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. ప్రచారము పర్వం పూర్తయ్యే వరకు ఆమె ఇక్కడే ఉండనున్నారు. ప్రచారం మొత్తం అయిపోయేదాకా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోనే ఉంటారట. ఎవరు? గవర్నర్, మాజీ గవర్నర్ తమిళసై, మాజీ గవర్నర్, ఒకప్పుడు గవర్నర్ మనకు, ఇప్పుడు లేదు కానీ. ఇక మొత్తానికి తొలుత సికింద్రాబాద్ సెగ్మెంట్ బాధ్యతలు అప్పగించాలని భావించిన ఆ తర్వాత నిర్ణయం మార్చినట్టు తెలిసింది. అయితే ఫస్ట్ సికింద్రాబాద్లో ఇద్దామనుకున్నట బాధ్యతలు, మళ్ళా తర్వాత మార్చిరట. మరి మళ్ళీ ఎక్కడేసిర్రు? అయితే అవసరాన్ని బట్టి ఇతర సెగ్మెంట్లలోనూ ఆమెను ప్రచారం చేయించాలని పార్టీ నిర్ణయించింది. కాగా తొలుత హైదరాబాద్ లోక్సభ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే రాజా సింగ్కు బీజేపీ అధిష్టాన బాధ్యతలు అప్పగించింది. కానీ తనను సంప్రదించకుండానే మాధవీలతను అభ్యర్థిగా ప్రకటించడంపై ఆయన గుర్రుగా ఉన్నారు. అప్పటి నుంచి రాష్ట్రంలో ఎన్నికల కార్యక్రమంలో ఆయన పాల్గొనడం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్గా ఎవరు లేకుండా పోయారు. దీంతో తమిళసైకి రాష్ట్రంపై కొంత పట్టు ఉండడంతో ఆమెను కోఆర్డినేటర్గా ఇక పెట్టినట్టు కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. రాజా సింగ్ కొంచెం గుర్రుగా ఉన్నాట. రాజా సింగ్ను పక్కకు పెట్టి ఇక తమిళసైని హైదరాబాద్లో మొత్తం మీద ఆమెకు బాధ్యతలు అప్పగించారట. హైదరాబాద్లో ఇన్ఛార్జ్గా ఎవరు లేకపోయే వరకల్లా తమిళసైని నియమించారు. కొంచెం ఆ ఏరియాలో టచ్లో ఉంటారుగా. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా తమిళసైకి కొంచెం టచ్లో ఉంటారు, ఎందుకంటే మనకు గవర్నర్గా చేసింది కాబట్టి. ఇకపోతే నేడు అమిత్ షా రోడ్ షో. ఇవాళ అమిత్ షా రోడ్ షోనట. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బుధవారం హైదరాబాద్ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా నగరంలో రోడ్ షో నిర్వహించనున్నారు. సాయంత్రం 4:30 మహంకాళి ఆలయం లాల్ దర్వాజా నుంచి ఇక శాలిబండ సుధా టాకీస్ వరకు రోడ్ షో ఉంటుందని కూడా party media incharge NV Subhash తెలిపారు. ఆయనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఇక పోతే ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ తదితరులు కూడా అటెండ్ కానున్నారని కూడా మనం చూస్తున్నటువంటి వార్త.